హలో, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, నేను జొన్న రవ్వ ఇడ్లీ చేస్తున్నాను. 2 కప్పులు జొన్నలు తీసుకున్నానండి. రవ్వ, జొన్న రవ్వ, 1 కప్పు మినప్పప్పు. ఇది పొట్టు మినప్పప్పు మంచిగా కడుక్కొని మనం మార్నింగ్ పూట నానబెట్టుకోవాలి. ఈవినింగ్ రుబ్బుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత బాగా పులిసిపోయిందో చూడు. వావ్, బాగా పులిసింది కదా. ఈ పులిసిన పిండిని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అసలు ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి సాఫ్ట్గా అవుతుంది పిండి. బాగా కలిపి చూడండి, నేను కలుపుతున్నాను చూడు. బాగా కలిపితే ఇది మంచి సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు కలపండి. ఇలా కలుపుతూ ఉంటే చూడండి మంచిగా పిండి సాఫ్ట్గా అయ్యి కిందికి వచ్చేసింది చూసారా. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రకి నెయ్యో నూనె ఏదో ఒకటి రుద్దుకొని మనము ఇడ్లీలు ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ కానీ నేను వాటర్ ఏం పోసుకోలేదండి, అదే పిండి పులిసిన పిండే చూడండి ఇట్లాగే వేసేసుకుంటున్నాను నేను. వాటర్ పోసుకోవద్దు, బాగుండదు. ఇడ్లీ కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. ఈ విధంగా నా దగ్గర ఉన్న పాత్ర ఒక 10 వేసుకుంటున్నానండి, 15 కానీ నేను 10 చాలండి నాకు మా సార్కి. కాబట్టి ఇప్పుడు మనం విజిల్కి పెట్టుకుంటున్నాను నేను. చిన్న మంట మీద పెట్టుకోవాలి విజిల్కు కూడా. పెద్దగా పెట్టుకున్నామనుకో వాటర్ అంతా వచ్చేస్తాయి. కాబట్టి మనం చిన్న మంట మీద పెట్టుకొని ఇడ్లీ చేసుకుంటే విజిల్ రాగానే ఆపేసేసుకోవచ్చు. కానీ ఆరోగ్యానికైతే చాలా మంచిదండి, మీరు ట్రై చేయండి. ఈ విధంగా షుగర్ పేషెంట్లకి చాలా మంచిది ఇడ్లీ ఆరోగ్యానికి. ఆ రవ్వ మంచిది కాదండి, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. దోశ కూడా చూపించాను, ఇడ్లీ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. నేను విజిల్కి పెట్టేస్తున్నాను. విజిల్ వచ్చేసింది, తీస్తున్నాను. వావ్, బాగా వచ్చాయి చూసారా ఇడ్లీలు, సూపర్గా ఉన్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు తీస్తున్నాను, ప్లేట్లో పెట్టేసుకుంటా. చూడండి ఎంత బాగా వచ్చాయి చూసారా ఇడ్లీలు. మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి ఇడ్లీలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆ ఇడ్లీల కంటే ఈ ఇడ్లీలు చాలా బాగుంటుంది. మా సార్ తిని కూడా చెప్తాడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కనే ఉన్న గంటను కూడా అలా టింగున కొట్టండి. నేను పెట్టిన వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. చూసారా చాలా బాగున్నాయి కదా ఇడ్లీలు. దీనికి నేను కొబ్బరి చట్నీ చేశానండి, పుట్నాలు వేసి చేశాను, చాలా బాగుంటుంది. మా సార్కి అయితే చాలా నచ్చుతుంది ఈ చట్నీ. చూడండి ఎంత బాగున్నాయి ఇడ్లీలు, చూపిస్తున్నాను చూడు. మా సారు చెప్తాడు ఇప్పుడు ఎలా ఉన్నాయో.
జొన్న రవ్వ ఇడ్లీ చాలా బాగుంది. దీనికి కాంబినేషన్ చట్నీ చాలా బాగుంటుంది.